యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయం ఆరవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు. ఆరవ వచనంలో వాళ్ళు పెరుగియా, గలతీయ ప్రాంతాల దగ్గర వెళ్ళినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారిని ఆటంకపరిచినట్టు, ఆ స్థలములో దేవుని వాక్యం ప్రకటించకుండా ఆటంకపరిచినట్టు మనం చూడొచ్చు. ఆ తర్వాత ఏడవ వచనంలో ముసియా ప్రాంతానికి వచ్చారు. ఆ తర్వాత బితిన్యాకు వెళ్దాం అనుకుంటా వచ్చారు. యేసు యొక్క ఆత్మ వారిని అడ్డుకుంటా వచ్చారు. అంటే వాళ్ళు ప్రత్యేకంగా ఏదో కనుక్కొని పోయినట్టు మనకి ఇక్కడ కనపడదు. వాళ్ళు ముందుంటున్న పనిలో వెళ్ళిపోతా వచ్చారు. ఇది చాలా ప్రాథమికమైన నియమం. మనము ఎదురుంటున్న పనిలో వెళ్ళాలి. ఎప్పుడైతే దేవుడు దేవుడు వారిని ఆ ఆ స్థలంలో వద్దు అని ఆపుతా వచ్చాడు, వాళ్ళు అక్కడ ఆగిపోతా వచ్చారు. మెట్టికి ఎందుకు ఆపుతా వచ్చాడు అని అంటే బహుశా ఇక్కడ మన కారణం కనపడదేమో. దేవుడు ఈ స్థలాన్ని తృణీకరించేశాడా అంటే కాదు, కానీ దేవుడు పేతుర్ని ఆ స్థలాలకి పంపిస్తా వచ్చాడు. ఎందుకంటే ఈ స్థలాల పేర్లన్నీ మనము మొదటి పేతురు మొదటి అధ్యాయము మొదటి వచనంలో చూడొచ్చు. కనుక అన్ని దేవుని యొక్క పని, సంఘం యొక్క పని అంతటికి శిరస్సు యేసు ప్రభు, ఆయన నిర్ణయిస్తాడు. కనుక నా ఇష్టం వచ్చిన విధానంలో, నా ఇష్టం వచ్చింది, నాకు అనిపించింది నేను చేసుకుంటా వెళ్ళి ఇది సంఘ పని, ఇది నిత్యత్వంలో నిలబడుతుంది అని అనుకోవడము అది అపోహ మాత్రమే. ఒక పని నిత్యత్వంలో నిలబడాలి అని అంటే దాన్ని ఖచ్చితంగా దేవుడు అనుమతించాలి. దేవుడు దానికి దానికి తోడుగా ఉండాలి. అది దేవుడు బలపరిచిన పని అయితేనే నిలబడుతుంది. కనుక ఏనాటికైనా మనం ప్రార్థన వైఖరితో ప్రతిసారి దేవుని మీద ఆధారపడడం అనేది చాలా కీలకమైన విషయం. అది అపోస్తులైన పేతురు, అపోస్తులైన పౌలు, ఆనాటి వాళ్ళందరూ కూడా ప్రభు మీద ఆనుకొని ప్రభు దగ్గర నుంచి ప్రభుతో సంబంధం పెట్టుకొని సాగినట్టు మనం చూడొచ్చు. అంతేకాకుండా వాళ్ళు వాళ్ళని ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు వెళ్ళనివ్వలేదో వెంటనే ఎనిమిదవ వచనంలో వాళ్ళు మళ్ళీ మిస్సియా ప్రాంతం నుంచి త్రోవాసుకు వస్తా వచ్చారు. ఎందుకు మిస్సియా ప్రాంతం నుంచి వచ్చారు అని అంటే, మిస్సియా నుంచి రాకపోతే త్రోవాసుకు రావడం చాలా దూరం కనుక వాళ్ళు మిస్సియాలో నుంచే ప్రయాణం చేసి త్రోవాసుకు వచ్చారు. త్రోవాసుకు వచ్చిన తర్వాత పౌలుకు ఒక దర్శనం వస్తా వచ్చింది. ఆ త్రోవాస్ అంటే ఈనాటి ట్రాయ్కి దగ్గర ఉంటున్న ఆ ప్రాంతం మెటికి అక్కడ ఎప్పుడైతే పౌలుకి ఒక దర్శనం వస్తా వచ్చిన దర్శనంలో మాసిదోనియా ప్రాంతం నుంచి మాకు వచ్చి సహాయం చేయి అనే వ్యక్తి పిలవడం చూడొచ్చు. ఆ వ్యక్తి వీళ్ళని వ్యక్తిగతంగా రమ్మంటున్నాడు, ప్రాంతం పేరు చెప్తున్నాడు, మాసిదోనియా, సహాయం చేయమంటున్నాడు. అంటే మనము సువార్త అనేది పక్క వాళ్ళకి మనం ఇచ్చినప్పుడు లేక సువార్త ఎవరికైతే ఇస్తున్నామో ఆ వ్యక్తికి మనం సహాయం చేస్తున్నామో అనే సంగతిని ఈ ఇక్కడ పౌలు గ్రహించగలుగుతా వచ్చాడు. మెట్టికి మాసిదోనియాకి వెళ్ళాలి అని దేవుడు వారిని పిలిచాడని నిర్ణయించుకున్నాడు. ఈ ఈ ఈ యొక్క పదహారో అధ్యాయం నుంచి మూడు ప్రాముఖ్యమైన స్థలములలో పౌలు బహుగా ప్రయాసపడి సువార్త తీసుకొని వెళ్ళినట్టు మనం చూడొచ్చు. ఒకటి మాసిదోనియా, ఒకటి అకాయా, ఒకటి ఆసియా ప్రాంతము. ఈ మూడు ప్రాంతాలకి పౌలు బహు కష్టపడి సువార్తను తీసుకొని వెళ్తా వచ్చాడు. ఎప్పుడైతే కొత్త నిబంధనలో మనం ఆసియా అనే పదం చదువుతామో అది ఆసియా ఖండము గురించి రాయబడిన మాట కాదు, కానీ అది రోమీయులు ఏలుతా వచ్చిన ఆసియా ఆ భాగం గురించి రాయబడతా ఉంది అని మనం గ్రహించాలి. కనుక ఇక్కడ కూడా ఆసియా ఖండములో దేవుడు ప్రకటించొద్దు అనట్లేదు, కానీ రోమీయులు ఏలుతా వచ్చిన ఆ ఆసియా ఆ భాగం ఏషియా మైనర్లో ఆ భాగం గురించే ప్రభు మాట్లాడుతూ ఉంటున్నాడు. వెంటనే పదో వచనంలో ఈ దర్శనం పొందిన తర్వాత పౌలు దేవుడు మమ్మల్ని అక్కడికి పిలుస్తున్నాడు సువార్త ప్రకటించడానికి అని గ్రహించాడు. ఇక్కడ ఆ మాట మొదటిసారి అపోస్తుల కార్యంలో మనకు కనిపిస్తుంది, మమ్మల్ని అనే మాట. మమ్మల్ని అంటే రాస్తున్న లూకా కూడా తనను తాను పెట్టుకుంటా వచ్చాడు. అప్పటికే పౌలు, సీల, తిమోతి వీళ్ళున్నారు. ఇప్పుడు లూకా కూడా వాళ్ళకి జోడీ చేయబడతా వచ్చాడు. లూకా కూడా గ్రహిస్తా వచ్చాడు దేవుని పిలుపు, దేవుడు తన్ని పిలుస్తా ఉంటున్నాడు. ఇప్పుడు లూకా కూడా పరిచర్య కొరకై పౌలుతో పాటు తిరిగి ఆ దేవుని యొక్క ఆ సువార్తని చెప్పాలి అనే ఆ పిలుపుని ఈ వచనంలో మనం చూడొచ్చు. అందుకే ఆ సువార్త రాసేటప్పుడు ఆయన ఏదైతే చూసిన వారు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకొని రాశాడు. కానీ అపోస్తుల కార్యం ఈ భాగం నుంచి ఆయన వ్యక్తిగతంగా ఉండి రాస్తా వచ్చాడు, ఆయన చూసినవి రాస్తా వచ్చాడు. అయితే ఆ పౌలుతో చివరి వరకు నిలబడింది ఈ లూకాయే. అందుకనే తిమోతికి రాసిన రెండో పత్రిక చివరి అధ్యాయంలో పౌలు తిమోతికి రాస్తూ అంటాడు, లూకా మాత్రమే నా యొద్దున్నాడు. లూకా ఆ రోజు నుంచి పౌల్ని ఎన్నడూ విడిచిపెట్టకుండా నిత్యము పౌలుతో ఉన్నట్టు మనం చూడొచ్చు. పదకొండు వచనంలో వాళ్ళు ప్రయాణం చేసి త్రోవాస్ నుంచి నేరుగా సామత్రేస్కి వెళ్తా వచ్చారు. సామత్రేస్ అంటే అదొక ద్వీపము. అక్కడి నుంచి వాళ్ళు నియోపోలిస్కి వెళ్తా వచ్చారు. నియోపోలిస్ ఫిలిప్పీకి ఇంచుమించు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మెట్టుకి ఇంచుమించు రెండు వందల కంటే కొంచెం పైన కిలోమీటర్లు వీళ్ళు ప్రయాణం చేసి వీళ్ళు అనుకున్న మాసిదోనియా ప్రాంతంలో ఉంటున్న ఒక ప్రాముఖ్యమైన పట్టణమైన ఫిలిప్పి పట్టణానికి వస్తా వచ్చారు. ఈ మాసిదోనియా ప్రాంతము అనేది ఆనాటి గ్రీక్ అంటే అలెగ్జాండర్ కాలంలో ఫో క్రీస్తు పూర్వము నాలుగవ శతాబ్దంలో ఇది బహుబలం కలిగిన పట్టణంగా ఆ ప్రాంతంగా మనం చూడొచ్చు. ఇప్పుడు రోమీయుల పట్టణంగా మనం చూడొచ్చు. ఈ రోమీయుల పట్టణాల్లో ఆ స్త్రీలకి కొంచెము స్వేచ్ఛ ఉండేది. ఎందుకంటే రోమా పట్టణం అంటే అక్కడంతా రోమా యొక్క ఆ పౌరసత్వపు హక్కులు కలిగిన వాళ్ళు కనుక వాళ్ళు కొంచెం స్వేచ్ఛ ఉండేది. అలా వీళ్ళు ఆ ప్రాంతానికి వచ్చి అక్కడ కొంతకాలం ఉన్న తర్వాత ఒక దినాన సబ్బాతు దినాన వాళ్ళు ప్రార్థన చేసుకోవడానికి స్థలం దొరుకుతుందేమో అని ఆ పట్టణం బయటకి వెళ్ళి సముద్ర తీరాన్న చూస్తూ ఉంటున్నారు. సహజంగా పౌలు తాను ఎప్పుడు సమాజ మందిరాలకు వెళ్ళేవాడు. కానీ ఇక్కడ సమాజ మందిరం కాకుండా బయటకు వెళ్ళాడంటే బహుశా సమాజ మందిరం లేదేమో. సమాజ మందిరం ఒక స్థలంలో ఉండాలి అని అంటే కనీసం పది మంది యూదా పురుషులు ఉండాలి. యూదులైన పురుషులు కనీసం పది మంది ఉంటేనే ఆ పట్టణంలో సమాజ మందిరం పెట్టడానికి వారికి అనుమతి ఉండేది. అంటే బహుశా ఆ పట్టణంలో కనీసం పది మంది యూదులు కూడా లేదేమో. ఆ అలాంటి ప్రాంతంలోకి వెళ్ళి ఈయన ఎప్పుడైతే సముద్ర తీరాన వెళ్తా ఉంటున్నారో అక్కడ కొంతమంది స్త్రీలు కూర్చొని ఉన్నట్టు చూడొచ్చు. అక్కడ లిడియా అనే స్త్రీ ఉంటు ఉంటా వచ్చింది. ఈ లిడియా అనే ఈ స్త్రీ తాను పర్పుల్ కలర్ క్లాత్ అమ్ముతా వచ్చింది. ఆ దినముల్లో ఇది చాలా ఖరీదు. ఎందుకంటే ఒక వ్యక్తి ఈ రంగుని తీసుకొని, ఊదా రంగుని తీసుకొని రావాలంటే సముద్రంలోనికి దిగువ భాగాన్న అతడు దిగి అక్కడ ఒక జీవి దొరికితే ఆ జీవిని తీసుకొని వచ్చి దాన్ని ఎప్పుడైతే వాళ్ళు దాన్ని ఉపయోగించి ఒక రెండు రెండు చేతులు పట్టే అంత మైన ఊదా రంగు వస్త్రాన్ని వాళ్ళు తయారు చేయగలరు, లేక వస్త్రానికి ఆ రంగు పెట్టగలరు. అంటే ఒక వస్త్రానికి అంత ఊదా రంగు వస్త్రం కావాలంటే ఎన్ని జీవులు తీసుకుని రావాలి, కనుక చాలా ఖరీదు. అందుకే ఊదా రంగు అని యేసు ప్రభు కూడా ఉపమానంలో వాడేవారు, ఎందుకంటే అది చాలా ఖరీదైన ఆ రంగు కాబట్టి. ఇక్కడ ఈ స్త్రీ ఆ రంగు కలిగిన వస్త్రాన్ని వ్యాపారం చేస్తుంది అని అంటే చాలా ధనవంతురాలుగా ఉండేదేమో. మెట్టికి ఈమె తుయతైర నుంచి వస్తా వచ్చింది. ఈ తుయతైర నుంచి వచ్చిన ఈ స్త్రీ గురించి ఈమె దేవునికి భయపడు స్త్రీ అని రాయబడతా వచ్చింది. దేవునికి భయపడు స్త్రీ అని అంటే దేవునికి భయపడేవారు, గాడ్ ఫియరర్స్ అని గుంపుకి సంబంధించిన స్త్రీ. ఈ గుంపు ఏంటంటే అన్యులు ఎవరైతే మోషే ధర్మశాస్త్రానికి లోబడుతూ ఇస్రాయేల్ దేవుడిని విశ్వసిస్తారో వాళ్ళని గాడ్ ఫియరర్స్ అనే ఆ గ్రూప్లో వాళ్ళు ఉండేవాళ్ళు. కనుక ఈ స్త్రీ బహుశా తుయతైరలో సమాజ మందిరము, అక్కడ యూదులు ఉన్న ఆచూకీలు ఉండేవి కాబట్టి అక్కడ తాను యెహోవా దేవుడి గురించి లేక ఇశ్రాయేలు దేవుని గురించి, మోషే ధర్మశాస్త్రం గురించి తెలుసుకొని ఈ భక్తిలో ఆమె సాగుతా వచ్చింది. ఈ భక్తిలో ఆమె సాగుతా వచ్చినప్పుడు పౌలు ఎప్పుడైతే అక్కడికి వచ్చి సువార్త ప్రకటిస్తా వచ్చాడో తాను సువార్తని విని తాను కేవలం వినడం మాత్రమే కాదు కానీ తాను దాన్ని స్వీకరిస్తా వచ్చింది, అంగీకరిస్తా వచ్చింది. ప్రభు ఆమె హృదయం తెరిచినట్టు మనం చూడొచ్చు. కనుక స్వీకరించడానికి ఖచ్చితంగా వినాలి, కానీ విన్న ప్రతివాడు స్వీకరించినట్టు కాదు. దేవుడు ఒక వ్యక్తిని నిజంగా దర్శించాడు అనే దానికి రుజువే ఆ వ్యక్తి దేవుని సువార్తకి ప్రతిస్పందిస్తాడు. వీళ్ళు ఎప్పుడైతే ప్రతిస్పందించారో వెంటనే లిడియా తన ఇంటి వారందరూ కూడా బాప్తిజంలో సాక్ష్యం ఇస్తూ వచ్చారు. అప్పుడు లిడియా, మీరు నిజంగా విశ్వాసి అనుకుంటే నన్ను వదిలిపెట్టిపోవద్దు, మీరు ఖచ్చితంగా మా ఇంట్లోనే ఉండాలి అని బలవంత పెట్టినప్పుడు వాళ్ళు సమ్మతించి తనతో పాటు ఉంటున్నట్టు మనం చూడొచ్చు. మెట్టుకి ఆమె బలవంత పెడతా వచ్చింది, మీరు మాతోనే ఉండాలని. ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఆ ప్రాచుర్యం చెందుతూ ఇప్పుడు ఐరోపా ఖండానికి కూడా వెళ్ళిపోతా వచ్చింది. కనుక దేవుని యొక్క కార్యాలని దేవుని శక్తి మీద, దేవుని మీద ఆధారపడినప్పుడే దేవుడు అనుకున్నట్టు జరుగుతుంది. కొన్నిసార్లు మనం అనుకునే పెద్ద ప్రణాళికలకి బదులు దేవుడు అనుకున్న చిన్న విషయాలు చేస్తే నిలబడిపోయే పని ఆ, జరుగుతుంది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నిలబడిపోయే ఆ పనిని మేము చేయడానికి మా కృపను అనుగ్రహిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.